Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దాని వెంటాడుము. ఈ లోకంలో మానవుని పాదములు కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తుచున్నవని దేవుని వాక్యం తెలియచేస్తుంది. నిజమే, తన సొంత ప్రయోజనాల కోసం మానవుడు స్వార్థపూరితమైన స్వభావాన్ని ధరించుకొని ఇతరులకు కీడు చేయాలని ఉవ్విళ్ళూరుతుంటాడు. దేవుని పోలికలో సృజింపబడిన తోటి మానవుల పట్ల కఠినాతి కఠినంగా వ్యవహరిస్తూ వారిని అనేక బాధలకు గురి చేయాలని చూస్తున్న దుర్మార్గులైన మానవులను దేవుడు ఎట్టి పరిస్థితుల్లో శిక్షించకుండా విడిచిపెట్టడు. ఇతరులకు కీడు చేయడం మాని చేతనైనంతగా వారికి మేలు చేయమని బైబిల్ గ్రంథం ఘంటాపదంగా బోధిస్తున్నది. మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి శ్రమ అని దేవుని వాక్యం స్పష్టం చేస్తుంది. ఇతరులకు మేలు చేయకపోయినా పర్వాలేదు, కాని కీడు మాత్రం తలపెట్టవద్దని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తున్నది. కాబట్టి ప్రతి మనిషితో మనం సమాధానముగా ఉంటూ వారికి చేతనైతే మేలు చేసి దేవుని ప్రేమను కనుపరుద్దాం. దేవునికి మహిమకరముగా జీవిద్దాం. ఆమేన్.